మోరు తల్లు, అమ్మా మోరు తల్లు, మా అమ్మల గన్న అమ్మా బంగారు తల్లు. ఆదిశక్తివి నువ్వేనంట, అపరశక్తివి నువ్వేనంట,
ఆదిశక్తివి నువ్వేనంట, పరశక్తివి నువ్వేనంట,
దుష్ట శక్తులను పతనం చేసే పరాశక్తివి నువ్వేనంట. అమ్మా మోరు తల్లు. నీ కళ్ళల్లో సూర్యుడు చంద్రుడు నిత్యం ఎలుగుతూ ఉంటారంట.
హౌసింగ్ బోర్డు కాలనీలో విచ్చేసి ఉన్న శ్రీ వరసిద్ధి వినాయక సాయిబాబా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం నందు మరి ఇక్కడ అనేటువంటి దైవ కార్యక్రమాలు ఎప్పటి నుంచో జరుగుతున్నాయి. ఆ భాగంగానే ప్రతి సంవత్సరం కూడా మేము వినాయక చవితి కానివ్వండి, గురు పౌర్ణమి కానివ్వండి, షష్ఠి కళ్యాణ మహోత్సవాలు కానీ అత్యంత వైభవంగా జరుపుకుంటూ వస్తున్నాం. మరి ఈరోజు మన బలుసులమ్మ టెంపుల్ నుంచి ఈరోజు కమిటీ కాల కమిటీ వారు వచ్చి మరి ఇక్కడ ఈ గాజులు అమ్మవారి యొక్క ప్రసాదాన్ని గౌరవ గాజుల్ని కూడా పంపడం జరుగు జరుగుతుంది. అదేవిధంగానే మరి ఇక్కడ విచ్చేసినటువంటి ఇక్కడ నాయకులకు అలాగే పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ.
జై జై బలుసులమ్మ తల్లి. శ్రీ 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 బలుసులమ్మ వారి జాతర మహోత్సవంలో కార్యక్రమంలో ఈ రోజున మన హౌసింగ్ బోర్డులో వేచేసి ఉన్న విఘ్నేశ్వర సాయిబాబా సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో ఆ కమిటీ సభ్యుల సహకారంతో ఈ రోజున బలుసులమ్మ తల్లి ఆలయంలో పదకొండు రోజులు పూజలు అందుకున్న పసుపు కుంకుమ గాజులు ఇక్కడ శ్రీమూర్తులకు వితరణ పంచిపెట్టడానికి రావడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి మన స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ బొలిశెట్టి శ్రీనివాస్ గారు సారథ్యంలో పట్టణ ప్రముఖులు భక్తులు అందరి సహాయ సహకారాలతోటి ఈ కార్యక్రమాలు జరుపు జరిపించడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమ జాతర కార్యక్రమానికి మా మిత్రులు అంగిన హరి హరికృష్ణ గారు ఫౌండేషన్ తరపున ముప్పై ఫౌండేషన్ తరపున ముప్పై వేల రూపాయలు అమ్మవారి జాతర నిమిత్తం వారు మాకు అందించడం జరిగింది. వారికి వారి కుటుంబానికి అమ్మవారి ఆరోగ్యాల అష్టైశ్వర్యాలు కలగజేయాలని పన్నెండు రోజులు కూడా పన్నెండో తారీఖున మొదలుకొని పన్నెండు రోజులు కూడా అమ్మవారికి పొద్దున్నుంచి యోగాలు, వివిధ రకాల చండీ హోమాలతోటి పూజా కార్యక్రమాలు జరిపించబడి సాయంత్రం ఏడు గంటలకి ఒక్కో రోజు ఒక్కో రకంగా అమ్మవారికి బలిహరణ కార్యక్రమం చేసి అమ్మవారిని శక్తి పెంపొందించేలాగా అమ్మవారు మన తాడేపల్లిగూడెం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండేలాగా ఈ కార్యక్రమాలు జరిపించబడతాయి. కావున పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆ పన్నెండు రోజులు కూడా అమ్మవారి కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారిని దర్శించుకుని ప్రార్థించవలసిందిగా కోరుచున్నాం. జై బలుసులమ్మ.
బలుసులమ్మ తల్లి జాతర సందర్భంగా అమ్మవారి దగ్గర పదకొండు రోజుల పాటు పెట్టి పూజలు నిర్వహించినటువంటి పసుపు, కుంకుమ, గాజులు ఈరోజు మన తాడేపల్లిగూడెం పట్టణంలోని హౌసింగ్ బోర్డులో గల విఘ్నేశ్వర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, సాయిబాబా ఈ దేవాలయానికి తీసుకురావడం జరిగింది. ఇక్కడ మహిళలందరూ పెద్ద ఎత్తున వచ్చి ఆ అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మనందరం తీసుకోవాలని మన గ్రామ దేవత అయినటువంటి బలుసులమ్మ తల్లి ఆశీస్సులు అందరి మీద ఉండి అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని చెప్పి, అదేవిధంగా ఈ జాతరకు సంబంధించి మన సోదరులు అంగిన హరికృష్ణ గారు వితరణ కూడా వారికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, కాశీ గారికి, కోటరాంబాబు గారికి, రత్నకుమారి గారికి, ఇక్కడికి విచ్చేసిన పెద్దలు అందరికీ కూడా, మన ఎక్స్ సర్వీస్ మెన్ అసోసియేషన్ శివ గారికి, మొత్తం ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జై బలుసులమ్మ తల్లి.
జై బలుసులమ్మ తల్లి. ఏదైతే ప్రతిష్టాత్మకంగా బలుసులమ్మ జాతర మహోత్సవాలు అంగరంగ వైభవంగా మార్చి పన్నెండవ తారీఖు నుంచి ఇరవై ఏడవ తారీఖు వరకు కూడా మన తాడేపల్లి నియోజకవర్గంలో ఓ పండగ వాతావరణంలో మనం చేసుకుంటున్నాం. మరి దీని ఏదైతే తాడేపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు బొలిశెట్టి శ్రీనివాస్ గారు నేతృత్వంలో ఏదైతే ఆయన చైర్మన్ ఉండగా మరి అప్పుడు జాతర మహోత్సవాలు జరిగినాయి. తర్వాత మళ్ళీ జాతర చేయాలని ఒక మంచి తలంపుతో ఏదైతే బలుసులమ్మ తల్లి ఉత్సవం కమిటీ అధ్యక్షులు శ్రీరంగం అంజిబాబు గారి ఆధ్వర్యంలో ఉత్సవ కమిటీ సభ్యులందరూ కూడా కలిసి మరి ఎమ్మెల్యే గారి ఆలోచనలతోటి మరి మరీ జాతర కార్యక్రమాన్ని చేయడం చాలా అదృష్టకర విషయం. ఎందుకంటే నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఆ బలుసులమ్మ తల్లికి ప్రతి శుక్రవారం కూడా మరి పూజా కార్యక్రమాల్లో నియోజకవర్గం దాంట్లో భాగంగా ముప్పై వేల రూపాయలు బలుసులమ్మ జాతరకి ఇవ్వడం చాలా అదృష్టకరమైన విషయం. ఆ అమ్మ ఆశీస్సులు ఆయనకు ఉండాలని కోరుకుంటూ ఏదైతే ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారు కూడా ఒకటే చెప్తున్నారు, దీనికి కోట్ల రూపాయలు ఖర్చు అవుద్ది, కానీ అంజిబాబు గారు అందరు కమిటీ ఉత్సవ కమిటీ అంతా కూడా ఎంతో మరి డబ్బులు వెచ్చించి కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి తాడేపల్లి నియోజకవర్గ ప్రజలు కూడా మనందరూ దాతల సహాయ సహకారాలతోటి ఈ ఉత్సవాలని అంగరంగ వైభవంగా చేర్చాలి. మనకు చుట్టాలందరినీ కూడా పిలిచి పన్నెండో తారీఖు నుంచి ఇరవై ఏడో తారీఖు వరకు కూడా మనందరం కూడా ఈ జాతరని మహోత్సవాల్ని ఒక పండగలా చేయాలని చెప్పి కోరుకుంటూ నన్ను కూడా భాగస్వాములు చేసినందుకు ఇక్కడ వచ్చిన పెద్దలకి, ఎన్డీఏ కూటమి సభ్యులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ జై బలుసులమ్మ తల్లి.